హలో సిస్టర్స్, హాయ్ అండి అందరికీ. ఈ బెయిల్లో ఉన్న కలెక్షన్ ఏంటా అని చూస్తున్నారా సిస్టర్? ఇవి వచ్చేసరికి గాజీ సాటిన్లో మనకి వితౌట్ బ్లౌజ్ కలెక్షన్ వచ్చాయి కదండి. సో ఆ కలెక్షన్ ఎప్పుడు కూడా అవైలబుల్ శారీస్ జస్ట్ ఏం అవైలబుల్ ఉన్నాయని చూపిస్తూ ఉంటాను కదా. ఈసారి కొంచెం డిఫరెంట్గా అప్పుడు ఓపెనింగ్ వీడియో చేసిన బేల్ అనేది ఇప్పుడు చూపిస్తున్నాను సిస్టర్. ఎంత స్టాక్ మనం తెప్పించాము, ఎంత సేల్ అవుట్ అయిపోయినాయి ఆ రోజు అన్నీ కూడా అండి. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ ఇచ్చాను కాబట్టి అసలు ఎంత రెస్పాన్స్ అయితే వచ్చిందో. అందుట్లోనూ గాజీ సాటిన్లో అజరక్ ప్రింట్ శారీస్ అనేసరికి అసలు ఒక్కళ్ళు కూడా మిస్ చేసుకోలేదండి. అసలు ప్యూర్ క్వాలిటీ, మీకు దగ్గరగా కూడా క్లాత్ కూడా చూపిస్తాను ఎంత ప్యూర్ క్వాలిటీస్ అయితే వచ్చేసాయో. ఇవి మిస్ప్రింట్స్లో వచ్చాయండి. 98% మిస్ప్రింట్సేనండి. ఎక్కడైనా మిస్ప్రింట్ వస్తే రావచ్చు, లేకపోతే లేదు. ఏంటంటే డ్యామేజ్ కూడా ఒక 2% ఛాన్స్ తీసుకోమన్నానండి. సో ఆ కలెక్షన్ అనమాట. ఇవన్నీ బుకింగ్ అయిపోయినాయి, లైవ్ పెట్టిన తర్వాత బుకింగ్ అయిపోయినాయి. సో డైలీ రెగ్యులర్గా మన లైవ్స్ని ఫాలో అయ్యే వాళ్ళకి సూపర్ సూపర్ కలెక్షన్ అయితే దొరుకుతాయి సిస్టర్. ఇవి మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇవి కూడా నేను చూపిస్తాను సిస్టర్. ఇవంతా కూడా మనకి బుకింగ్ అయితే అయిపోయినవన్నీ కూడా ప్యాకింగ్ వర్క్ అయితే చేసేసాము. ఆ రోజు నెక్స్ట్ డే పంపించిన పార్సిల్స్ అండి ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా అజరక్ ప్రింట్ శారీస్ లోనే మొత్తం ప్యాకింగ్ అయితే చేశాను. ఇంకా కొన్ని శారీస్కి అయితే అడ్రస్లు పెట్టి ఉంచేసాము. ఇంకా వాళ్ళ చాటింగ్స్ మొత్తం చెక్ చేసి ఈ విధంగా అడ్రస్లు అయితే పెట్టేసాము. కొంతమంది సిఓడి అడుగుతారు, మేడం సిఓడి దేనికి అసలు ఎందుకు అర్థం కాదు. అంటే సేమ్ ప్రోడక్ట్ వచ్చిద్దా లేదా, లేకపోతే అసలు ప్రోడక్ట్ వచ్చిద్దా లేదా అన్న వాళ్ళకి సిఓడి కావాలి. మనం ఎంత క్లియర్గా ప్రతి ఒక్కటిని వీడియో రూపంలో ఇస్తున్నాం, డిస్పాచ్ ఈ విధంగా మన దగ్గర ఉంటుంది అని. ఇంకా అస్సలు డౌట్ పడక్కర్లేదండి. ఇవన్నీ కూడా పోస్టల్కి సంబంధించి ఒక బల్క్ ఉన్నాయి ఇక్కడ. ఇంకా ఇక్కడ చేయాల్సిన పార్సెల్స్ కొన్ని ఉన్నాయి. హాల్లో కొన్ని పార్సెల్స్ చేసేసాము. అట్లాగే మాస్టర్ బెడ్రూమ్లో కూడా ఒక పార్సెల్స్ అయితే కొన్ని అయితే మొత్తం కూడా కంప్లీట్ ఈ విధంగా చేసేసామండి. నైట్ 3 o'clock అయింది. సో ఎక్కడ ఏ రూమ్లో ఇవి అక్కడక్కడ చేసేసాము. ఇవన్నీ కూడా అజరక్ ప్రింట్ శారీస్ ఆ రోజు ముందు పెట్టిన కలెక్షన్ సంబంధించి 2 డేస్కి సంబంధించిన ఆర్డర్స్ సంబంధించిన ప్యాకింగ్స్ అయితే ఆ విధంగా చేసి పంపించేసామండి. సో అవైలబుల్ ఉన్నాయి అయితే ఈ క్వాంటిటీ మాత్రమే ఉన్నాయి. చూసారు కదా బేల్లో ఎన్ని బేల్స్ ఎన్ని బండిల్స్ అయితే తీసేసాము. సో 450 సింగిల్ శారీ అండి, ఫ్రీ షిప్పింగే ఉంటుంది. సింగిల్ శారీ కూడా ఇచ్చేసాను ఫ్రీ షిప్పింగే. సో ఇప్పుడు కూడా మీకు అదే ఇస్తానండి, అదే ఆఫర్ ఇస్తాను. అండ్ 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి 850 తీసుకోలేదు మేడం, 800 తీసుకున్నాను. సో హ్యాపీగా బుకింగ్ అయితే చేసేసుకున్నారు. ఇవన్నీ పార్ట్ 2 వీడియోలో క్లియర్గా పెట్టానండి. ఆ వీడియో లింక్ కూడా ఇక్కడ ఇస్తాను. ఇది ప్లెయిన్ ఉంటుంది కానీ శారీ అంతాను గాజీ సాటిన్లో మనకి పళ్ళు అజరక్ ప్రింట్లో వస్తుందండి. ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజు, మిస్ప్రింట్ 98%, 2% ఎక్కడైనా డ్యామేజ్ వస్తే రావచ్చు.